Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముఖ్యమంత్రి సహాయనిధి పేద ప్రజల ప్రాణాలు కాపాడుతుంది. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది రూపాయలతో పేద ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతుందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. కడియం మండలం దుల్ల గ్రామంలో మండలంలోని పద్దెనిమిది మంది లబ్ధిదారులకు పన్నెండు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల యాభై ఏడు రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలో రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు అందిస్తున్నామని, ఆరోగ్యశ్రీలో వర్తించని అనేక మంది పేద ప్రజలకు వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు ముఖ్యమంత్రి మన చంద్రన్న ఉదారంగా కోట్లాది రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆదుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్, మండల తెదేపా అధ్యక్షులు Velugubanti Raghuram, A P I I C director Margani Satyanarayana, Annandevula Chanti, Gurrpu Satyanarayana, Mummididevi Nageswara Rao, Mudragada Jemmi, Surapureddy Bharat, Chelluboina Srinivas, Prathipati Rama Rao Chaudhary మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ప్రసాద్ గారికి నలభై ఐదు వేల ఏడు వందలు సుజాత గారు కడియం మాని సుజాత. తర్వాత వీర వెంకటేశ్వరరావు కడియం యాభై వేల ఏడు వందల రెండు నారమ్మ గారు మునమ అత్తిలి గో- గోవిందరాజు గారికి నలభై కావ్య సుధాకర్ గారు వేరువరం డెబ్బై హెచ్ఎం గారు రెడీగా ఉన్నారు.
కోసం ముఖ్యమంత్రి సహాయ నిధిని ఉపయోగిస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఒకవైపు ఆరోగ్యశ్రీలో ఉచిత వైద్యం అందించడం, ఈ రోజున కొత్తగా ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా ఇన్సూరెన్స్ ప్రభుత్వం భరించి వైద్యం చేయించే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈ రోజుకి రెండు కోట్ల నలభై ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు ఇవాళ శాంక్షన్ అయ్యి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మరో యాభై ఐదు లక్షల రూపాయల చెక్కులు ఒక వారం రోజుల్లో మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. ఇది ముఖ్యంగా పేద మధ్యతరగతి వారు హాస్పిటల్కి వెళ్ళి వైద్య ఖర్చులు భరించలేక అప్పో సప్పో చేస్తున్న వారిని కొంత వెసులుబాటు ఉండడం కోసం ఈ కార్యక్రమం మన నియోజకవర్గానికి భారీగానే సాయం అందింది. ఇవాళ పద్దెనిమిది మంది, దాంట్లో మొన్ననే పురమండకి నలభై వేల ఎనభై ఎనిమిది వందల నలభై ముప్పై రూపాయలు చెక్ ఇచ్చాం. ఇవాళ మొత్తం కలిపి పద్దెనిమిది మందికి పన్నెండు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల యాభై రూపాయలు ఈ మండలానికి సంబంధించి.